ఓ ఇక్కడ ఇంకేదో వార్త వచ్చింది, కోతుల కంట్రోల్ ఎట్లా, రాష్ట్రంలో ముప్పై ఐదు లక్షలకు పైగా కోతుల మంద. ఊరి అక్క, ఇది ఇక రైతులకు కూడా బాధనే ఇది. ఇక్కడ చూడరు, ఇగో నాలుగేళ్ళలో పదిహేను వందల కోతులకు మాత్రమే స్టెరిలైజేషన్ చేసిరట. ఒక్క కోతిని పట్టుకోవడానికి వెయ్యి రూపాయల ఖర్చట. ఫండ్స్ లేక చేతులు ఎత్తేస్తున్న పంచాయతీలు, మున్సిపాలిటీలు, నానాటికి పెరుగుతున్న కోతుల సంఖ్య, ఇండ్లు పంటలపై దాడులంటూ ఇక రైతులైతే మామూలుగా బాధపడతలేరు. వాళ్ళు వేసే పంటను కూడా మార్చిపడేసిరు ఈ కోతులు చేయంగా. అప్పుడు అడవి పందులు ఉంటుండే, దాంతోపాటు ఇప్పుడు కోతులకు వచ్చేది కథ. ఇక్కడ చూడరు, ఇగో రాష్ట్రంలో రోజు రోజుకు కోతులు ఇక్కడ ఒక ముచ్చట చెప్తానండి మీకు. కోతులు పట్టేటైనా మొన్న నా దగ్గరకు వచ్చిండు. ఎందుకు వచ్చిండో కూడా చెప్తాను నేను. అన్న ఎవరన్నా ఉంటే చెప్పండి, నేను ఖచ్చితంగా కోతులు తక్కువ రేటుకు పట్టిస్తాను అని చెప్పిండు. మీతో బాగా రైతులు కూడా మాట్లాడుతుంటారు కదా, ఒకసారి చెప్పండి అన్న, నా నెంబర్ కూడా ఇవ్వండి ఎవరైనా కావాలంటే అని చెప్పి అడుగుదాం. అసలు ఇన్ని కోతులు మరి ఎట్లా పడతారు, పడతారా అవుతుందా వాళ్ళతో కూడా అడిగే ప్రయత్నం చేద్దాం. ఇవి మస్తు బాధ అవుతుంది కదా, మెసేజ్ పెట్టు రోజులన్నా చూసేటోళ్ళు. మీకు ఊర్లల్లో ఏడ చూడు ఇదే కథ ఉన్నది, మామూలు బాధ అవుతలేదు, మామూలు ఇబ్బంది అవుతలేదు, పైసలు ఎన్ని పోయినా సరే అని చెప్పి అంటా ఉన్నారు. ఇగో నాతో పాటు ఈయన ఎవరు కోతులు పట్టి ఆయన ఉన్నాడు పిల్లగాడు, దేవేందర్.
ఆ! Sir good morning.
Good morning Devender. మొన్న కలిస్తేవి మళ్ళా సార్ వాళ్ళ కోతులు పట్టేది ఉంటే చెప్పు సార్ అన్నావు కదా, మా రైతులంతా అడుగుతున్నారు.
అదే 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 సార్ చెప్పండి.
ఏంది ఇప్పుడు ఈ చెప్పాలి, ఏం చెప్పాలి, మీరు చెప్పాలి. ఏ కోతులు ఏడ తెచ్చి ఏడిచి పెడుతుర్రు, ఏం చేస్తుర్రు, కనీసం కరెక్ట్ పడుతురా లేదా,
మేము ఎక్కడ వదిలిపెట్టలేదు సార్. అదేంటంటే అడవిలో ఉండాల్సినవి అన్ని ఊర్లోకి వచ్చేస్తున్నాయి.
ఎందుకు వస్తున్నాయి అట్లా?
అంటే వీట్లకు ఫుడ్ అలవాటు అయిపోయింది. ఇక విలేజ్ లో ఫుడ్ అలవాటు అయిపోయింది. అడవిలో ఏం దొరకకుండా
అయితే మనం ఏం చేద్దాం, మనము ఊర్లలోకి వెళ్ళి మనం అడవులకు పోదాం ఇక.
అట్టెట్లుంటది ఇక అవిట్లనే పట్టి అడవిలో వదిలిపెట్టేస్తే అయిపోతది ఇక.
అంటే ఎవరు పట్టాలి మరి, మీరు పడతారా?
పడతాం పడతాం సార్.
ఓకే, ఎట్లా తీసుకుంటారు మీరు రేటు? ఇక్కడ వెయ్యి రూపాయలని పెట్టిర్రు, ఇగో ఒక్క కోతిని పట్టుకోవడానికి వెయ్యి రూపాయల ఖర్చు అంటారు
లేదు సార్, అదంతా కాదు అది మనమైతే ఒక ఫైవ్ హండ్రెడ్ తీసుకున్నాం సార్.
లేదా? అచ్చా, ఐదు వందలకు కూడా పడతావులే.
అవును సార్.
అరే నీ నెంబర్ కావాలి నా ఇక్కడ, ఎందుకంటే వెయ్యి రూపాయలని వీళ్ళు పత్రిక వేసిర్రు ఇక్కడ పేపర్లో. మా రైతులకు అలా ఊర్లలో మొన్న నేను ఒక ఫోటో చూసిన తమ్ముడు, ఇట్లా కట్టె పట్టుకొని అలా ఆడామి బాసనలు తోముతుంటే, బోలు తోముతుంటాడు, పక్క కట్టె పట్టుకొని లేవాడు ఆయన.
అవును, విపరీతంగా అయిపోయినాయి సార్ ప్రాబ్లంలు చాలా. అంటే ప్రతి విలేజ్ లో అదే అదే ప్రా-
పోరగాన్లను, ముసలోళ్ళను, కర్సుడ్లు, మీదవాడుళ్ళు ఆగమాగం ఉన్నాయి ఊర్లలో. ఏ ఊరు పోయినా మనుషులన్నా కనబడుతురు లేదో కానీ కోతులు అయితే కనబడుతున్నాయి మందలకు మందలు.
అవునవును, విపరీతంగా అయిపోయినాయి ఇప్పుడు. అది ఇంకా రాను రాను ఉంటే అసలు ఇంకా అసలు ఇది ఎట్లయిపోతుంది ఇంకా.
కోతులు ఎక్కువైపోయి మనుషులు తక్కువవుతారు. ఇగో రాష్ట్రంలో అట ముప్పై ఐదు లక్షలు ఉన్నాయట.
అవునా?
అవునా? పట్టేటోళ్ళు మీకెరకు ఉండాలి. ముప్పై ఐదు లక్షల కోతులు రాష్ట్రంలో తిరుగుతుంటే ఏం చేస్తున్నారు అసలు? ప్రభుత్వం అంటే సరే, మిమ్మల్ని పైసలు ఇచ్చి పట్టమంటే కూడా మీరు పడతలేరా? మరి ఏమన్నా ఇడిచిపెడుతుర్రా ఏంది కథ?
పైసలంటే ఈ మధ్యలో జీపీలల్లో కూడా ఫండ్స్ ఏం లేవు సార్. వాళ్ళు కూడా ఇక అన్ని తలో కొన్ని సంఘాలకు కానీ తలో కొన్ని కానీ జమ చేసుకుంటూ అట్లా పట్టిపిస్తారు అన్నట్టు.
ఇస్తలేరా బిల్లులు మీకు?
విపరీతంగా చాలా ప్రాబ్లం ఉన్న జాగాల.
ఓకే, నువ్వు ఎక్కడెక్కడ పట్టినావు?
నేను వచ్చేసి భువనగిరి జిల్లా, నల్గొండ, దేవరకొండ, అటు రంగారెడ్డి జిల్లా అటు సైడ్ పట్టినా సార్ నేను.
పట్టినావు, అన్ని జిల్లాలు పట్టినావు.
అవునవును. అక్కడక్కడ పట్టినా.
ఓకే ఓకే, పైసలు మంచిగా వేస్తాయి అయితే.
పైసలంటే ఇగ కష్టం కూడా ఆపుడుతుంటది. అప్పుడప్పుడు అవి మీదికొస్తాయి.
అరే నాకు ఒక డౌట్ ఉంది తమ్ముడు, డౌట్ ఉంది.
భయపడాలి ఇగ అన్ని.
పట్టుడు అంటే ఇట్లా మీద పట్టి కోళ్ళను పట్టినట్టు దొరకబడతారా లేకపోతే ఎట్లుంటుంది దీని కథ?
అది ఇట్లా జాలీలేస్తాం సార్. జాలీలేసి పడతాం.
జాలీలా? నేను ఇంకా ఇట్లా కోడి పుంజులను పడతారు చూడు, అట్లా ఒక్కొక్క కోతిని దొరకబట్టి సంచులు వేసుకుని పోతారు అనుకుంటున్నా.
హ్మ్. హ్మ్. లేదు. జాలీలల్లేసి పడతాం సార్.
జాలీలలో వేస్తారా?
హ్మ్.
Okay okay. ఒక్క ఊరికేంచి ఎన్ని రోజులలో తరిమేస్తారు ఒకవేళ మీకు ఐదు వందల రూపాయలకు ఒక కోతికి అప్పచెప్తే?
విలేజ్ అంటే మొత్తం పట్టడానికి మేజర్ విలేజ్ ఉంటే ఒక వన్ మంత్, చిన్న విలేజ్ ఉంటే ఒక ten fifteen days.
Okay okay. So మొత్తానికి కోతులు పడతావు అయితే. నీ నెంబర్ నీ నెంబర్ చెప్పా జర. ఇక్కడ మా రైతులందరూ పంటలు వేసుకోవడానికి కూడా బాధపడుతున్నారు.
నా నంబర్ వచ్చేసి సెవెన్ ఫైవ్ సిక్స్ నైన్
ఒక్క సెకండ్. ఇగో ఈయన పేరు దేవేందరు. సెవెన్ ఫైవ్
six nine
ఒక్క సెకండ్, కలర్ మార్వాలనా? ఓకే, వైట్ ఓకేనా? ఇది ఓకేనా? ఇగో ఈయన పేరు దేవేందరు, ఇక్కడ రాస్తున్న చూసుకోరి. నెంబర్ చెప్పు తమ్ముడు.
seven five six nine
Seven five six nine
three six
three six
seven three five six.
seven three five six. నిజంగా చాలా బాధపడుతుర్రు రైతులు కానీ లేకపోతే ఊర్లల్లో మహిళలు కానీ నేను చూసిన. బట్ నీకు ఎవరన్నా చెప్పి కాల్ చేస్తే మాత్రం మన vahini tv ద్వారా మేము ఇట్లా పలానా లైవ్లో చూసినామన్నా అని చెప్పి చేస్తే జర రేట్ తక్కువ తీసుకో జర మరి మా కోసానికి.
Okay okay sir. ఇంక అప్పుడప్పుడు నాకేమనిపిస్తుందంటే అసలు నేనే ఒక ప్రతి విలేజ్‌లో పోయి కొద్ది మందికి అవగాహన కల్పిద్దామని అనుకుంటున్నా. అప్పుడప్పుడు అనిపిస్తుంది అట్లా.
ఓకే, అవగాహన కల్పించే అంత టైం ఎక్కడ ఉన్నది? మొదలు ముప్పై ఐదు లక్షల కోతులు ఉన్నాయాడ.
అంటే ప్రతి విలేజ్‌ల ఒకసారి అవగాహన కల్పిస్తే కనీసం వాళ్ళ వాళ్ళని పట్టుకుంటారు. మనం పట్టేటోళ్ళు తక్కువైపోయారు కదా సార్.
అచ్చా అచ్చా, పట్టేటోళ్ళు లేరా?
పట్టేటోళ్ళు చాలా తక్కువున్నారు కాబట్టి అవగాహన నేనే కల్పిద్దామని అనుకుంటున్నా అప్పుడప్పుడు. కానీ నాకు వీలైతలేదు కానీ ప్రతి విలేజ్‌లో ఒకసారి ఇట్లా చెప్పి ఇట్లా కాదు ఇట్లా చేయాలి అని చెప్పి కనీసం వాళ్ళ పూర్తి వాళ్ళు పట్టుకున్నా గాని వాళ్ళ కూలి అయిపోతదని ఆలోచన.
అవును, అంటే ఓ అంటే ఓలయాలను ఓలయాలు పట్టుకుంటట అట్లా కాదు, అంటే ఓలయాలు పట్టుకునేటట్టు చేద్దాం అంటున్నావా?
ఆ! అట్లా అది నా ఆలోచన ఉండే అట్లా చేద్దామని.
అవుతుందా అట్లా? అంటే అలా పనులు ఇడిచి పెట్టుకుని కోతులు పట్టపోవాలి అందరూ గ్రామాలలో.
అంటే సార్ జీపీలో ఉండే వర్కర్‌లు పట్టుకుంటారు. మరి ఇట్లా మాసొంటోళ్ళని లక్షలకు లక్షలకు, వేలకు వేలు పెట్టి అట్లా వాళ్ళకు ఇంటికి ఐదు వందలు లేనోళ్ళు, ఉన్నోళ్ళు అందరూ డబ్బులు జమ చేసుకునే కంటే మనమే ఒకసారి ఒక విలేజ్‌లో ఒక ఐదుగురో, ఆరుగురో వాళ్ళు గ్రామ పంచాయతీ సిబ్బంది పట్టుకొని చేపించుకుంటే అయిపోతది. నేను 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 చూపిస్తా వాళ్ళకి ఎట్లా పట్టాలో నేను నేర్పిద్దామని నేను అనుకుంటున్నా.
ఒరే నువ్వు రివర్స్ చెప్తున్నావు తమ్ముడు, అంటే ప్రభుత్వానికి న్యాయం చేస్తున్నావు, మాకు పైసలు రావాలి దంద కావాలంటారు అందరూ.
నేను అట్లనే అనుకుంటున్నా సార్. నేనైతే అట్లనే అనుకుంటున్నా ఈ మధ్యల. అంటే అది ఒక్కరితోటి ఇద్దరితోటి అయ్యే పని కాదు అది. చ- పన్నెండు వేల గ్రామ పంచాయతీలు ఉన్నాయి కాబట్టి మన పన్నెండు వేల పన్నెండు వేల మంది కూడా దొరకట్లేరు కాబట్టి అందుకే నేనే మండల్ వైజ్ గా ఒక్కొక్కసారి ఇట్లా నేర్పిద్దాం, చెప్దాం, వాళ్ళకే నేర్పిద్దాం, వాళ్ళే పట్టుకుంటారు అని ఆలోచి అట్లా అనిపిస్తుంది నాకు.
సూపర్ సూపర్ బ్రదర్, నిజంగా మంచి ఆలోచన. ఇప్పుడు గెలిచే సర్పంచులు నేను ఒక ఆఫర్ ఇస్తా. ఇప్పుడు ఊర్లల్లో ఎవరెవరైతే, తమ్ముడు నువ్వు లైన్లుండు, మా రైతులకు చెప్తా, ఊర్లల్లో ఎవరెవరైతే ఇప్పుడు ఎంపీటీసీలుగానో సర్పంచులుగానో పోటీ చేయాలనుకుంటుర్రో, మీరు ఏం పంచకున్నా సరే, పైసా పంచకున్నా సరే, లిక్కర్ పంచకున్నా సరే, మాంసం పంచకున్నా సరే, మీరు ఒక్కటే ఒక పని చేయరు, మీ ఊర్లో ఉన్న ఒక్క కోతి కూడా కనబడకుండా చేస్తా అని హామీ ఇయ్యి.
ఆ!
హామీ ఇచ్చి ఇప్పుడు ఇగో ఈయనని ఈ తమ్ముని పిలుచుకొని మీరు కనుక కోతులు పట్టిపోయి ఖచ్చితంగా మీకు ఓట్లు పడితే గ్యారంటీగా పడితే నేను రాసిస్తున్నా, ఇది నూటికి నూరు శాతం ఇది సక్సెస్ అవుతారు మీరు. ఇది ఇంతకంటే మంచి ఐడియా లేదు. ఇగో ఈ తమ్ముని కాంటాక్ట్ చేయరు తక్కువ పైసలకి. బాబు మరి తక్కువ తీసుకోజరా తమ్ముడు.
Okay. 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 Okay sir.
Vahini టీవీలో చూసినా సార్ నరేష్ సార్ చెప్పిండంటే మాత్రం తక్కువ తీసుకో, ఓకేనా?
Okay. Okay. Okay sir.
Thank you thank you brother.
ఓ ఓ
కానీ పట్టి మళ్ళీ ఈడబట్టి ఇంకో ఊళ్ళో తెరిచిపెట్టావు కదా ఆయనతో, పైసలు రావాలని మళ్ళీ మీరు ఆగం చేయకూడదు అట్లా.
ఏ లేదు లేదు. వాళ్ళదే ట్రాన్స్‌పోర్ట్ వాళ్ళనే పెట్టుకోమని సార్ సార్ ఇది కూడా చాలా మందికి డౌట్ ఉంటది. ట్రాన్స్‌పోర్ట్ వాళ్ళనే పెట్టుకోమని చెప్పండి. వాళ్ళు ఎక్కడికంటే అక్కడికి. వాళ్ళు ఎక్కడికంటే అక్కడికి.
అంటే ఇప్పుడు నీకు పైసలు ఇచ్చి అట్లా కదా తమ్మి, ఈడ డౌట్ ఏంటంటే పైసలు ఇచ్చి అన్నీ చేసి తీరా నువ్వు తీసుకపోయి ఏముంది చీకట్లో పక్క ఊర్లో ఇడిచి పెడితే మళ్ళీ ఆ ఊరోడు నీకు ఆర్డర్ ఇస్తాడు. మళ్ళీ
అవునవును. అట్లా అంటారు గానీ నేను అట్లా ఏమన్నా అంటే ట్రాన్స్‌పోర్ట్ వాళ్ళది.
ఏడ ఇడిచి పెడతారు మీరు తీసుకుపోయి?
వాళ్ళ ఇష్టం అది ఎక్కడికంటే అక్కడికి.
ఏడు ఇడిచి పెడతారు మళ్ళీ తీసుకుపోయి?
హ్మ్. శ్రీశైలం ముననూర్.
అచ్చా అచ్చా, అడవులలో ఇడిచి పెడతారా?
ఆ! శ్రీశైలం ఘాట్ల లేదా
కానీ మళ్ళీ వస్తాయేమో అడవులల్లో. kcr సీడ్ బాల్స్ వేసిండు మంచిగా, అప్పుడప్పుడు వేయించిండు. మరి ఆ ప్రకారంగా అటుపక్క ఆ పండ్లు చెట్లు పెరిగితే అటున్న అయిపోగానే అవి ఊర్లలోనే పడుతున్నాయి మొత్తం. ఇళ్ళల్లో మనం ఏం తింటాం అవిటికే పడ్డాయి అవి.
అవిట్లకి ఈజీ ఫుడ్ అలవాటయిపోయింది. మనుషులను బెదిరించుకుంటా తినడం అలవాటయిపోయింది విలేజ్‌లల్లా. ఈ అడవిలల్లో కూడా వీటికి ఫుడ్ ఏం దొరుకుతలే. ఒకప్పుడు అవి అవే తింటుండే, అవే ఉంటుండే కానీ విలేజ్‌లకి వచ్చేసరికి అవి వీటికి అదే అలవాటు అయిపోయింది. ఈ ఈజీ ఫుడ్ అలవాటు అయిపోయింది. మనిషిని బెదిరించుకుంటా తినడు.
సరే సరే తమ్ముడు, ఓకే. నీకు ఫోన్ చేస్తే మాత్రం చెప్పు.
Okay. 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 Okay.
Right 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 okay.
ఓ రోజు.